లక్ష్యాన్ని స్పష్టంగా పెట్టుకోండి. గమ్యం ఎక్కడుందో తెలిస్తే ప్రయాణం సగం పూర్తయినట్టే. మీ లక్ష్యం ఎంత స్పష్టంగా ఉంటే దాన్ని చేరుకునే దారులు అంత త్వరగా మీ కళ్ళ ముందు కనిపిస్తాయి. అయోమయాన్ని వదిలి స్పష్టతను పెంచుకోండి. ప్రతిరోజు చిన్న అడుగులు వేయండి. ఒకేసారి శిఖరాన్ని ఎక్కలేకపోవచ్చు, కానీ ప్రతిరోజు వేసే ఒక్క చిన్న అడుగు మిమ్మల్ని ఖచ్చితంగా అక్కడికి చేరుస్తుంది. అద్భుతాలు రాత్రికి రాత్రే జరగవు. అవి నిరంతర చిన్న ప్రయత్నాల ఫలితాలే. అసలు ఫోకస్ మీకున్నది. మీ శక్తిని, సమయాన్ని అనవసరమైన విషయాలపై, ఇతరుల మాటలపై వృధా చేయకండి. అర్జునుడికి పక్షి కన్ను మాత్రమే కనిపించినట్లు మీ దృష్టి కేవలం మీ లక్ష్యంపైనే ఉండాలి. సమయాన్ని గౌరవించండి. డబ్బు పోతే మళ్ళీ సంపాదించుకోవచ్చు, కానీ గడిచిపోయిన ఒక్క క్షణం కోటి రూపాయలు ఇచ్చినా తిరిగి రాదు. ఈ క్షణమే మీకున్న నిజమైన ఆస్తి. దాన్ని తెలివిగా పెట్టుబడి పెట్టండి. తప్పుడు భయాలను దాటండి. భయం అనేది మీ మనసు సృష్టించుకున్న ఒక అపోహ మాత్రమే. నేను చేయలేనేమో అనే ఆ భయం గీసిన గీత దాటితేనే అవతల ఉన్న విజయాల ప్రపంచం కనిపిస్తుంది. ధైర్యమే తొలి అడుగు. సాహసాన్ని స్వీకరించండి. సురక్షితమైన ఒడ్డున ఉండిపోయే నావకు ఏ ప్రమాదము ఉండకపోవచ్చు, కానీ అది తయారైంది అందుకోసం కాదు. కంఫర్ట్ జోన్ నుండి బయటకు వచ్చి రిస్క్ తీసుకుంటేనే జీవితంలో ఎదుగుదల ఉంటుంది. నిరంతర అభ్యాసం చేయండి. వాడని ఇనుము తుప్పు పట్టినట్లే కొత్త విషయాలు నేర్చుకొని మెదడు మొద్దుబారిపోతుంది. మీరు ఎంత ఎక్కువగా నేర్చుకుంటే అంత ఎక్కువగా ఎదుగుతారు. విద్యార్థిగా ఉండడం ఎప్పుడూ ఆపకండి. నిరాశను వదిలేయండి. ఓటమి అంటే మీరు విఫలమయ్యారని కాదు, గెలవడానికి ఇంకో కొత్త దారి వెతకాలని అర్థం. పడిన ప్రతిసారి దుమ్ము దులుపుకొని మరింత బలంగా లేవడమే నిజమైన విజేత లక్షణం.